నమస్తే అండి, శ్రీ మాతాజీ గారి నేటి మాటకు స్వాగతం. అంతర్గతంగా మరియు బహిర్గతంగా ప్రశాంతంగా ఉండాలి. ఈ ప్రశాంతత కోసం శాంతి మంత్రం ఉంది. అంతర్గతంగాను మరియు బహిర్గతంగాను కూడా ఈ ప్రశాంతత ఉండడం చాలా ముఖ్యం. ముందుగా ఈ ప్రశాంతతను అంతర్గతంగా స్థిరపరచుకోవాలి. అంతర్గతంగా మీరు ప్రశాంతతని అనుభూతి చెందాలి. మీరంతా నిర్మలమైన వారు. సహజయోగం ఒక మతమని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అన్ని మతాల యొక్క సారాన్ని ఒక చోట చేర్చి విశ్వవ్యాప్త మతంగా సహజయోగం ఉంది. అందరి అవతారమూర్తుల నుంచి, అన్ని మతాల గ్రంథాల నుంచి, వేదాల నుంచి గ్రహించిన సారమే ఈ సహజయోగము. అందరినీ ఐక్యతగా ఉంచే గొప్ప మతము ఈ సహజయోగము. అందుకే విశ్వవ్యాప్త మతమైంది. హిందీలో దీనినే విశ్వ నిర్మల ధర్మ అని పిలుస్తాము. ఇప్పుడు దీనిని మరింత స్పష్టంగా చెప్పడానికి ఈసారి నిర్మల అవతారం రావడం జరిగింది. విశ్వవ్యాప్తమైన ఈ మతాన్ని నిర్మల పేరుతో పిలవడమే సమంజసమని నేను భావిస్తున్నాను. అందుచేత ఈ నామాన్ని సంక్షిప్త రూపంలో విశ్వ నిర్మల మతము అని దీనిని మనం పిలుద్దాం. మీరు కూడా నిర్మల తత్వంతో ఉన్నవారు. అందుకే మీరంతా నిర్మలమైన వారు అని పిలువబడతారు. అనగా నిర్మల చేత ప్రశాంతమైన వారు మీరు. అందుచేతనే మనం ఇప్పుడు ఈ మతాన్ని స్వచ్ఛమైన విశ్వవ్యాప్త మతంగా ప్రకటించాము. విశ్వ నిర్మల అని మీరు అన్నప్పుడు ఇది నిర్మలమైన స్వచ్ఛమైన మతమని తెలియజేస్తుంది. ఈ యంత్రాంగం సమర్థవంతమైనది కాదు. గాంధీజీ గారు డబ్బు కోసం పోరాడమని చెప్పలేదు. స్వతంత్రం కోసం పోరాడమని ఆయన మిమ్మల్ని అడిగారు. ఈ రోజున ఆయన జీవించి ఉంటే సహజయోగం గురించి ఆయన మాట్లాడి ఉండేవారని నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ మనకున్న సమస్య ఏమిటంటే ఇప్పుడు ఉన్న ఈ యంత్రాంగం అనగా ఈ సమాజం వణికిపోవడం మనం చూడాలని అనుకోవడం లేదు. ఈ డబ్బు ప్రపంచాన్ని మనం చూడదలుచుకోలేదు. డబ్బు కోసం ప్రాకులాడుతూ పరిగెడుతున్న ప్రపంచాన్ని మనం కోరుకోవడం లేదు. అందుకే మనం కోరుకునేదే దీనికి సమాంతరంగా ఉండే సరికొత్త విధానం. అనేక విధాలుగా దిగజారుస్తూ మనల్ని అట్టడుగు స్థాయిలోకి తీసుకెళుతున్న ఈ మూర్ఖపు యంత్రాంగాన్ని అణిచివేసే విధంగా ఈ నూతన విధానం ఉండాలి.
శ్రీ గణేశుడంతటి గొప్పగా ఈరోజు నేను చాలా సామాన్య ప్రకటన చేస్తున్నాను. శ్రీ గణేశుణ్ణి ప్రీతికరమైన రోజు అయిన ఈ రోజున శ్రీ గణేశుడి వలె జన్మించిన నా పిల్లలందరూ శ్రీ గణేశుడి వలె ధైర్యశాలులుగా ఉండాలి. అంతటి అమాయకత్వంతో, అంతటి విశిష్టతతో ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నటువంటి శ్రీ గణేశుని వలె మీరుండాలి. పగలనక రాత్రనక ఈ బాల గణేశుడు మీ ఆనందం కోసం అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు. సరికొత్త జ్ఞానము. సహజంగానే విద్యావంతులు సహజయోగాలోనికి రావడానికి కొంత సమయం పడుతుంది. ఎందుచేతనంటే వారు బాగా చదువుకున్నారని వారి భావన. తమ విద్యను మరిచిపోయి సామాన్యులుగా ఉండటం వారికి కష్టమనిపిస్తుంది. అదేవిధంగా సామాన్యమైన వారు ఈ విద్యావంతుల కంటే కూడా మరింత త్వరగా సహజయోగాలోకి రావడం జరుగుతుంది. ఎందుచేతనంటే విద్యావంతుల యొక్క బుద్ధి చాలా వేగంగా పనిచేస్తుంది. వారు చైతన్యాన్ని పట్టుకోలేరు. వారి మేధస్సు వేగంగా పరిగెత్తడం వల్ల దాని వెనక చైతన్యం పరిగెడుతుంది. అనగా చైతన్యాన్ని గమనించలేరు. ఇదంతా కూడా ఒక పెద్ద దాగుడు మూతల ఆట. అయినా పర్వాలేదు, ఒకసారి గనుక మీరు సహజయోగాలోకి వస్తే కొన్ని అద్భుతాలే జరుగుతాయి. వారు చాలా వివేకంతో సహజయోగమును చేస్తారు. ఇతరులకు దీని గురించి సరైన రీతిలో చెప్పగలరు. అందుచేత మీరు గుర్తుపెట్టుకోవలసిన విషయం ఇది. అయితే గుర్తుంచుకోవలసిన మరో విషయం కూడా ఉంది. మీ విద్య ద్వారా మీరేమి తెలుసుకోలేరని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుచేతనంటే ఇంతకు ముందు మీరు ఎప్పుడూ చైతన్యాన్ని అనుభవించలేదు. చైతన్యం లాంటిది ఉంది అని కూడా మీకు తెలియదు. ఇది మీకు సరికొత్త జ్ఞానం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.